Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో దేవుని వాక్యంను ధ్యానించడానికి, ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవునికి వందనములు. జూన్ మాసంలో మొదటి పునరుత్థాన దినంలో మనం ప్రవేశించాము. వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మరొక నూతన వారంలోనికి ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. నూతన మాసంలో అప్పుడే వారం రోజులు గడిచిపోయాయి. దేవుడు మనలను అనుదినము కాపాడుతూ వస్తున్నాడు. ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. మరి ఈ దినము దేవుని వాక్య ధ్యానం నిమిత్తం చేరవచ్చిన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనము. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక. ఈ మాటలు మరి సమూయేలు ప్రవక్త అయిన సమూయేలు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆయన తను ఇశ్రాయేలీయుల కొరకు ఎంతగానో పాటుపడుతూ ఉన్నాడు, వారి కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాడు. అసలు సమూయేలుకు ఈ రాజులను ఏర్పాటు చేయడం అనేది ఇష్టమే లేదు. ఎందుకంటే ఇశ్రాయేలీలు ఎవరైనా రాజుల క్రింద బ్రతకాలని ఆయనకి ఇష్టం కాదు. ఎందుకంటే రాజులు వారు వారి ఇష్టం వచ్చినట్లుగా వారు పరిపాలిస్తారు. అందరూ రాజులు ఒక రీతిగా ఉండరు. ఎవరు ఏ విధంగా మరి ప్రజలను కష్టపెడతారో సుఖపెడతారో మనకు తెలియదు. అలాంటి సమయంలో మరి వారు ప్రజలు తమకున్నటువంటి సమస్తాన్ని కూడా ఒక్కొక్కసారి కోల్పోవలసి వస్తుంది, లేదా ఒక బానిసత్వంలో నడవలసి వస్తుంది, బ్రతకవలసి వస్తుంది. ఇదంతా కూడా సమూయేలుకు ఇష్టం లేదు. మరి దేవుడైతే మరి దేవుడు అన్నాడు, వీరు నిన్ను కాదు కానీ, అంటే సమూయేలు ప్రవక్తనే అప్పటి వరకు వారికి ఒక న్యాయకర్తగా ఉన్నాడు కదా. అయితే మీరు ఆ న్యాయాధిపతి మాకొద్దు, సమూయేలు మాకు న్యాయాధిపతిగా వద్దు, అసలు న్యాయాధిపతులే మాకొద్దు, మాకు ఒక రాజు కావాలి. ఇతరులు అనేక అన్యజనుల మంద చాలా రాజ్యాలను మేము చూస్తున్నాము, అక్కడంతా కూడా రాజులు ఉన్నారు, మాకు కూడా రాజే కావాలి అని ఇశ్రాయేలీలు పట్టుబట్టి అడిగినప్పుడు దేవుడు అన్నాడు, వారు నిన్ను కాదు కానీ నన్నే విసర్జించారు, నేను కదా రాజుని. అంటే దేవుడే ప్రవక్త ఒక న్యాయాధిపతి అయినప్పటికీ కూడా జరిగించేది జరిపించేది మరి దేవుని ఆధీనంలోనే జరుగుతూ ఉన్నది సమస్తము. అయితే మరి సమూయేలు ప్రవక్తను కాదని వాళ్ళు అనుకుంటున్నారని సమూయేలు నువ్వు అనుకుంటున్నావేమో, కానీ వాళ్ళు నన్నే విసర్జించారు అని దేవుడు అన్నాడు. సరే, వారి కొరకు ఒక రాజును ఏర్పాటు చేయి అని సౌలును చూపించాడు రాజు దేవుడు. అప్పుడు సౌలుకు దేవుడు సమూయేలు పట్టాభిషేకం చేసిన తర్వాత ఆయన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీరు చెప్పినట్లుగానే నేను మీకు ఒక రాజును నియమించాను కదా, అయితే నేను ఇప్పుడు ముసలివాడని అయిపోయాను. అయితే నేను ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు ఇంతవరకు, ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరికి అన్యాయంగా తీర్పులు ఇవ్వలేదు. కాబట్టి మరి నేను అలాగ చేయలేదు కదా అని అడిగినప్పుడు వాళ్ళు అన్నారు, లేదు లేదు, నువ్వు అలా ఎవరికీ చేయలేదు అని చెప్పినప్పుడు మరి అతడు వీళ్ళతో మాట్లాడుతూ, నేను మీ కొరకు నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను, ఎందుకంటే ఒకవేళ నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఖచ్చితంగా దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడం అనేది జరగకపోతే అది మనము దేవునికి విరోధంగా పాపం చేస్తున్నామన్నమాట. కాబట్టి చాలామంది అనుకుంటారు, ఏంటి నేను ఎందుకు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయకపోతే దేవునికి తెలియదా, నాకేం కావాలో దేవునికి తెలియదా, అవసరమా నేను ప్రార్థన చేయాలనా అని ఇదాగా కొంతమంది వితండవాదం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మరి మనము తప్పనిసరిగా ప్రార్థన చేయాలి దేవునికి. ఒకవేళ మనం అలా ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధముగా పాపం చేసిన వారం అవుతాము. ఈ లోకంలో చాలామంది ఆ విధంగా చేస్తూ ఉంటారు. మరి ప్రార్థన చేయడం అనేది అసలు కంప్లీట్గా దాని జోలికే వెళ్ళరు. మరి బైబిల్ చదవడం కూడా చాలా తేలిగ్గా, అంటే ఈజీగా తీసుకుంటారు. ఈజీగా తీసుకొని క్యాలెండర్లో ఒక వాక్యం చదువుకొని వెళ్ళడము, లేకపోతే ఒక ఇట్లా బైబిల్ ఇలా తీసి ఒక పారాగ్రాఫ్ అలాగా ఏది దొరికితే అది అలాగా చదవడం, వెళ్ళిపోవడం అలాగ చేస్తూ ఉంటారు. కానీ ప్రార్థన చేయడం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో మరి ప్రవక్త అయిన సమూయేలు గారి ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఆయన అంటున్నాడు, ఖచ్చితంగా మనము ప్రార్థన చేయాలి. ఒకవేళ నేను అలాగా ప్రార్థన చేయడం మానితే అది యెహోవాకు విరోధంగా పాపము. అది కూడా ఇశ్రాయేలీల నిమిత్తము ఖచ్చితంగా చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలీలు దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు. ఆ జనుల కొరకు ఆ దేవుడు మరి సమూయేలు ప్రార్థన చేయాలి, ప్రవక్తలందరూ కూడా ప్రార్థన చేయాలి. అందుకే ప్రవక్తలు అనబడే వాళ్ళందరూ కూడా ఆ విధంగానే ఏర్పాటు చేయబడ్డారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఇశ్రాయేలీల కొరకు పాటుపడ్డారు. ఇశ్రాయేలీల పక్షంగా దేవుని దగ్గర విజ్ఞాపనలు చేసేవారు. దేవుడు ఏం చెప్తే అది ఇశ్రాయేలీలకు చెప్పేవాళ్ళు. ఆ విధంగా ప్రతి ప్రవక్త కూడా ఆ విధంగా చేయడం జరిగింది. కనుక ఇశ్రాయేలీల నిమిత్తము ప్రార్థన చేయడం, నాకు ప్రార్థన చేయకపోవడం అనేది నాకు దూరం అవునుగాక అని ప్రవక్త చెప్తూ ఉన్నారు. మరి దేవుడు అలాంటి ఒక నాయకుణ్ణి తప్పకుండా ఎన్నుకుంటాడు. మన జీవితంలో మనం కూడా దేవునికి ప్రార్థన చేయకపోవడం అనేది మనము దేవునికి విరోధంగా పాపం చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే మన జీవితంలో మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మన కుటుంబంలో మనం కొందరిని నడిపిస్తూ ఉంటాము, మన పిల్లలను మనం నడిపిస్తూ ఉంటాము. కాబట్టి వారి నిమిత్తం మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. వారికి మనం చెప్పవలసింది చెప్పాలి. అదేవిధంగా తప్పకుండా ప్రార్థన చేయాలి. అలా చేయకపోతే మనము దేవునికి విరోధంగా పాపం చేసిన వారం అవుతాము. మరి ప్రార్థన అంటే ఎంత మనము నిర్లక్ష్యం చేస్తాం కదా. చాలామంది ప్రార్థన అనేదానికి సమయం ఇవ్వనే ఇవ్వరు. ప్రార్థన చేయడం అంటే ఏదో అలాగా కొద్దిసేపు, ఒక 5 నిమిషాలు అంతే. అంతకు మించి ప్రార్థన చేయడానికి చాలామంది వెనకాడుతూ ఉంటారు. అంటే వెనకాడడం అంటే సమయం ఇవ్వరు, అంటే ప్రార్థన అంత ఇంపార్టెంట్గా వారికి అనిపించదు. అంటే మనం ఏం చేస్తున్నామంటే ప్రార్థన సమయాన్ని మనము దొంగిలిస్తున్నాము. నార్మల్గా మరి ఏం చెప్తారంటే మనకు రోజుకు 24 గంటలు ఇవ్వబడ్డాయి కదా, అయితే మనము ప్రతి దాంట్లో కూడా 10వ భాగం దేవునికి ఇవ్వాలి. మరి ఆ 24 గంటల్లో సమయాన్ని కూడా ఇస్తున్నామా దేవునికి? అది మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ కంప్లీట్గా ఒక్కసారే అంత సమయం ఇవ్వలేకపోయినా కనీసం రోజులో ఉదయం కొంచెం సేపు, మధ్యాహ్నం కొంచెం సేపు, సాయంత్రం కొంచెం సేపు, ఆ తర్వాత మధ్యలో మనకి ఎప్పుడెప్పుడు వీలైతే అప్పుడంతా కూడా దేవునితో సమయం గడపడమే ప్రార్థన. మరి ఆ విధంగా ప్రార్థించడం అనేది మనం చేస్తున్నామా? ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తండ్రితో గడపడానికి చాలా సమయం గడిపేవాడు. ఆయన అసలు నిద్ర అస్సలు పట్టించుకునేవాడు కాదు. పెందలకడనే చీకటితో ఇంకా చీకటిగా ఉన్నప్పుడే లేచి, తన శిష్యులైతే నిద్రపోతూ ఉంటారు, కానీ ఈయన మాత్రం దూరంగా అరణ్య ప్రాంతంలోనికి వెళ్ళి ఏకాంతంగా తండ్రితో సమయం గడిపేవాడు. సాయంత్రాలు కూడా ఒక్కొక్కసారి ఆయన సమయం గడిపేవాడు. ఆ విధంగా చేయడం ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి పని. మనకు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నట్లయితే ఆ ఫ్రెండ్స్తో సమయం గడపాలంటే మనము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఈ సమయానికి రమ్మని చెప్తే ఆ సమయానికి అక్కడికి వెళ్ళి ఒక పార్కులోనో లేకపోతే ఎక్కడైనా ఒక చోట కలుసుకుని మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి టీ కొట్టుల దగ్గర, పార్కులలో, లేకపోతే ఇంకేదైనా ఒక మంచి ప్రదేశంలో, ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో కూర్చుని ఎంతోసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. అనేక విషయాలు మాట్లాడుకుంటారు, ఎంతో హృదయాలు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అదే పనిని మనం దేవునితో చేయాలి. అలాగా దేవునితో సమయం గడపడం అనేది ప్రార్థన. ప్రార్థన చేయడం అంటే ఇదేదో మొక్కుబడిగా చేయడం, ఇదిగో నాకు ఈ ప్రతి విషయాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతి ఒక మాట, ఆ తర్వాత ప్రతి వాళ్ళని అంటే మన ఇంట్లో వాళ్ళని అందరినీ, వాళ్ళని కాపాడు, వీళ్ళని కాపాడు, నాకు ఇలా చేసినందుకు కాపాడు, నాకు ఉద్యోగం కావాలి, నాకు పెళ్ళి కావాలి, ఇలా రకరకాల కోరికలను కోరుకోవడానికి మాత్రమే మనం ప్రార్థన చేస్తున్నామా? లేకపోతే నిజంగా దేవునితో సమయం గడపడానికి ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనలో మనం ఏం చేయాలంటే వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఆ దినం మనం ఏ వాక్యం అయితే ధ్యానిస్తామో ఆ వాక్యం గురించి డీప్గా కొంతసేపు ధ్యానం అనేది చేయాలి. ఆ ధ్యానం చేసినప్పుడు దేవుడు ఒక్కొక్కసారి మనతో మాట్లాడతాడు. దేవుడు కొన్ని మన తలంపులకు మనకు కొన్ని తలంపులు ఇస్తాడు. దేవుడు మనతో మాట్లాడినట్లుగా అనిపిస్తుంది. మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని వాగ్దానాలు ఉంటాయి, లేకపోతే కొన్ని హెచ్చరికలు ఉంటాయి. ఏదైనా అది తీసుకొని ఆ తర్వాతనే మనము బయటికి వెళ్ళాలి. మనం ఖచ్చితంగా ఉదయకాలంలో లేచిన వెంటనే దేవునికి సమయం ఇవ్వడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అసలు ప్రార్థనలో గడపడం అనేది ఎంత ధన్యకరమైనటువంటి విషయమో తెలుసా? ఇది ఒక ధన్యత. ఎందుకంటే దేవుడు ఆదాము హవ్వలను సృష్టించిన సమయంలో ఆయన ప్రతిరోజు వచ్చి చల్లపూటను వారితో కలిసి ఆ తోటలో తిరుగుతూ వారితో మాట్లాడేవాడు. మరి ఆ సమయము వారు మరి పోగొట్టుకున్నారు. సాతాను ఆ సమయాన్ని దొంగిలించి వేశాడు. మరి మనం అలాగే చేస్తున్నాం. ఇప్పుడు మనకు ఎంతో సమయం ఉంటుంది ఒక్కొక్కసారి, కానీ ఆ సమయం అంతా కూడా మనం దేనికో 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 అలాగా మరి సాతాను అలా దొంగిలిస్తూ ఉంటాడు. ఎందుకంటే మరి సాతానుకు తెలుసు, మనము దేవునితో ఎక్కువ సమయం గడిపితే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాము, దేవునితోనే ఎక్కువ సమయం గడుపుతాము, మరి దేవునికి విరోధంగా ఏ పనులు చేయకుండా మన హృదయాన్ని స్థిరపరచుకుంటాం. కాబట్టి సాతానుడు మనకి అడ్డుపడుతూ ఉంటాడు. మన సమయాన్ని మనకివ్వకుండా చాలా చాలా చాకచక్యంగా అతడు దొంగిలిస్తూ ఉంటాడు. సరిగ్గా ప్రార్థన చేసుకోవాలి అనే సమయంలోనే ఆ ఫోన్లో ఒక న్యూస్ అంటే ఒక మెసేజ్ వచ్చినట్లుగా అలర్ట్ సౌండ్ వస్తుంది. వెంటనే అదేదో చూద్దాం అనుకుంటాము. ఆ తర్వాత ఆ చూసినటువంటి ఆ మెసేజ్ ఇంకా సరే జవాబిద్దాం అనుకుంటాం. ఆ తర్వాత ఇంకొకటి కనిపిస్తుంది, దానికి జవాబిద్దాం, ఇంకొకటి ఇంకొకటి, ఆ విధంగా మరి ఆ ఫోన్లోనే చాలా సమయము గడిపేయడానికి ఒక భయంకరమైన శోధన అది. ఆ విధమైన శోధనలు మరి అపవాది మనకు కల్పించడం ద్వారా మన సమయాన్ని, ప్రార్థన సమయాన్ని వాడు దొంగిలిస్తూ ఉంటాడు. అయితే మనము ఎప్పుడు కూడా ఆ అవకాశం ఇవ్వకుండా మనం ఏం చేయాలంటే స్విచ్ ఆఫ్ చేసుకున్నటువంటి ఫోన్ని పక్కన పెట్టేసి, కంప్లీట్గా మనకు దూరంగా పెట్టేసి, అసలు దాంతో ఏ సంబంధం లేకుండా, ఎలాంటి యాంగ్జైటీ లేకుండా, ఎలాంటి న్యూస్లు వచ్చాయో, ఎవరు ఏం చేశారో ఇలాంటి ఆలోచనలు లేకుండా మనము దాన్ని పక్కన పెట్టేసి ప్రార్థన చేయడానికి నేర్చుకోవాలి. అలా సమయాన్ని దేవుని కొరకు గడపడానికి మనం ఇష్టపడాలి. ఆ విధంగా చేయాలి. ఆ విధంగా చేస్తేనే మనము దేవునితో నిజంగా సంపూర్ణంగా సంతోషంగా సమయాన్ని గడపగలుగుతాము. ప్రార్థన అనేది మనకు ఒక దేవుని నుంచి వచ్చిన ఆహ్వానం అన్నమాట. అది ఓపెన్ ఇన్విటేషన్, ప్రతి ఒక్కరికి అది ఇన్విటేషన్. ఆ ప్రార్థన అనేటువంటి ఆ లైన్ ఉంటుంది, ఆ ఫోన్ లైన్, అది ఎప్పుడు కూడా ఆగిపోదు. ఎప్పుడు కూడా మరి మళ్ళీ మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఫోన్ చేయండి అని బిజీ టోన్ ఎప్పుడు రాదు, లేకపోతే సర్వర్ ప్రాబ్లం రాదు, లేకపోతే సిగ్నల్ ప్రాబ్లం రాదు. ఇలాంటి Problems ఏవీ ఉండవు. దేవునితో సమయం గడపడం అంటే అది ఒక క్లియర్ లైన్ అన్నమాట. ఆ క్లియర్ లైన్ ద్వారా మనము దేవునితో చక్కగా మాట్లాడవచ్చు. అది ఏ సమయమైనా సరే, ఎప్పుడైనా సరే. ఈ ఉదయకాలం అని మనం ఎందుకు అనుకుంటామంటే, ఉదయమున మనం లేచిన వెంటనే మన ఈ లోకంలో మన అనేకమైన పనులకు వెళ్ళకముందు దేవునితో సమయం గడిపి, దేవుని గైడెన్స్ తీసుకొని, దేవుని యొక్క ఉపదేశం తీసుకొని, దేవుని యొక్క హెచ్చరిక తీసుకొని, దేవుని యొక్క వాగ్దానం తీసుకొని మనము ముందుకెళ్తే ఆ దినమంతా కూడా మనము చక్కగా జయప్రదంగా మన పనులలో మనకు ఆ మాటలు, ఆ వాక్యము, ఆ ధ్యానము, ఆ వాగ్దానము, ఆ హెచ్చరికలు ఇవన్నీ కూడా మనల్ని నడిపిస్తూ ఉంటాయి. అందుకే మనం ఉదయకాలంన ఆ ప్రార్థనకి ప్రాధాన్యత ఇస్తున్నాం. అయితే ఆ తర్వాత కూడా మనం ఎప్పుడైనా దేవునితో మాట్లాడవచ్చు. నువ్వు బస్సులో కూర్చుని ట్రావెల్ చేస్తున్నావా, మరి లేకపోతే మెట్రోలో కూర్చుని ట్రావెల్ చేస్తున్నావా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా వెహికల్లో ప్రయాణం చేస్తున్నావా, ఎక్కడైనా సరే మనం దేవునితో మాట్లాడవచ్చు. అంతేకాదు, మనం ఆఫీస్లో కూడా మనము పని చేస్తున్నప్పుడు ఒకవేళ పని మీద కాన్సన్ట్రేట్ చేసినా కొద్దిగా బ్రేక్ వచ్చినప్పుడు ఒక టీ తాగడమో, లేకపోతే ఒక ఏదైనా బయటకు వెళ్ళడం, ఏది జరిగినప్పటికీ కూడా ఆ సమయంలో కూడా మనం దేవునితో మాట్లాడవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే ఆ సమయంలో పిచ్చాపాటి మాట్లాడతారు, అనేకమైన విషయాలు మాట్లాడతారు, గాసిప్స్ మాట్లాడతారు, లోకం గురించి అనేక విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అది కాకుండా మనం దేవునితో గడిపినప్పుడు మనకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనం అసలు ఏ విషయంలో ఇన్వాల్వ్ కాలేదనుకోండి, మనకు ఏ సమస్యలు కూడా రావు. మనము చాలాసార్లు అనవసరమైన మాటల్లో పడినప్పుడు మనకు అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే మాటలో ఏదైనా ఒక్క చిన్న మాట అటు ఇటు తూలినా కూడా ఒక్కొక్కసారి అపార్థాలు జరిగిపోతాయి, మనస్పర్ధలు వస్తాయి, లేకపోతే పోట్లాటలు జరుగుతాయి. ఇలాంటివన్నీ జరగవచ్చు. మనకు విరోధంగా పనిచేసే అపవాది అవతలి వ్యక్తి చేత ఏదో ఒకటి మాట్లాడించి మనల్ని రెచ్చగొట్టి, లేకపోతే మనము ఇతరుల మాటల చేత రెచ్చగొట్టబడి, మరి లేకపోతే అధికారుల గురించి ఏదైనా అనవసరంగా ఒక మాట మాట్లాడి ఆ మాటలు అధికారికి చెరవేయబడి, ఇలా రకరకాల సంగతులు జరగవచ్చు. అనవసరమైన మాటలు అస్సలు మాట్లాడకూడదు. అందుకే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు. కాబట్టి మనము అలాంటి మాటలలోకి వెళ్లకుండా దేవునితో సమయం గడిపితే 2 నిమిషాలైనా సరే, 3 నిమిషాలైనా సరే, 5 నిమిషాలైనా సరే దేవునితో సమయం గడపడము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ సమయంలోనే మనము కష్టంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయొచ్చు. ఒకవేళ మన బంధువర్గంలో ఎవరైనా హాస్పిటలైజ్ ఉన్నారా, లేకపోతే అనారోగ్యంతో ఉన్నారా, లేకపోతే ఏదైనా సమస్యలో ఉన్నారా, లేకపోతే వివాహాలు కుదరలేదని బాధపడుతూ ఉన్నారా, లేకపోతే ఉద్యోగాలు లేవని, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నామని, అప్పుల బాధలో ఉన్నామని, ఇలా రకరకాల సమస్యలు మనకు చెప్తూ ఉంటారు కదా. వారి కొరకు మనం ప్రార్థన చేయవచ్చు. ఎవరైనా మా కొరకు ప్రార్థన చేయండి అని అడగాల్సిన పనిలే. నీ కొలీగ్స్లో కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంది అని తెలిస్తే వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయొచ్చు. ఏ సమయం అని లేదు, ప్రతి సమయం కూడా ప్రార్థనకు అనుకూలమైనటువంటి సమయమే. కాబట్టి నీ జీవితం గురించి ఆలోచించు. నీ యొక్క నాయకత్వం, ఒకవేళ నువ్వు నాయకుడివి అయితే ఆ ఆఫీసులో నువ్వు నాయకుడివి, లేకపోతే టీం లీడర్వి, లేకపోతే అధికారివి అనుకో, లేకపోతే నీకు నీ క్రింద కొంతమంది పనిచేస్తున్నారు, అలాంటి వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేయి. అలాంటి వాళ్ళతో మంచి సమయం గడుపు, మంచి క్వాలిటీ సమయం, అంటే అనవసరమైన మాటలు కాకుండా మంచి క్వాలిటీ సమయం, వారితో మంచి సంబంధాలు పెంచుకుంటూ వారి కొరకు ప్రార్థన చేయడం. మరి ఉద్యోగ జీవితంలో మనకు కావాల్సిన వాటి కొరకు ప్రార్థన చేయడం, మనకు కావాల్సిన జ్ఞానం కొరకు ప్రార్థన చేయడం, అలాంటివి చేయాలి. అదేవిధంగా నీ కుటుంబాన్ని ఎలా నడుపుకుంటున్నావు, నీ కుటుంబంలో నీ భార్యతో ఎలా ఉన్నావు, నీ భర్తతో ఎలా ఉన్నావు, నీ పిల్లలతో ఎలా ఉన్నావు, నీ తల్లిదండ్రులతో అత్తమామలతో ఎలా ఉంటున్నావు, నీ కుటుంబంలో రిలేషన్స్ ఎలా ఉంది, రిలేషన్షిప్ ఎలా ఉంది, వాళ్ళందరితో మనం బాగున్నామా, ఎలా ఉండాలి అని అవన్నీ కూడా మనము ఆలోచించుకొని ఆ విధంగా మనము మనల్ని మనం పరిశీలించుకొని మరి దేవుని సహాయం కోరుకుని వారి కొరకు కూడా ప్రార్థన చేయొచ్చు. ఈ విధంగా మనము ఇతరుల కొరకు ప్రార్థన చేయడం విజ్ఞాపన ప్రార్థన అంటారు కదా, అలాంటి విజ్ఞాపన ప్రార్థన కూడా చేయడం ఎప్పుడైనా చేయొచ్చు. అదే ఏ సమయంలో అయినా దేవుడు ఆల్వేస్ ఆల్వేస్ ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. ఆయన ప్రార్థన వినే దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎవరైతే నిజముగా ఆయనకు మొరపెడతారో వారికి సమీపంగా ఉండే దేవుడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయనను ప్రార్థిద్దాం, ఆయనతో సమయం గడుపుదాం. ఆయన ఇచ్చిన ఈ మాటను, అంటే మనం ప్రార్థన చెయ్యాలి అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఆయన. ఆ ఆజ్ఞను మనం తప్పకుండా పాటిద్దాం, విధేయత చూపిద్దాం. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపం కదా. మనం ప్రార్థన చేయకపోవడం పాపము అని ప్రవక్త అయిన సమూయేలు గారే చెప్తూ ఉన్నప్పుడు మరి మనం కూడా అలాగే ఫీల్ అవ్వాలి. నేను ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అవుతాను అని మనము తప్పకుండా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడానికి మనం నిర్ణయించుకుందాం. ఆ విధంగా మన జీవితాలను సరిచేసుకుందాం. దేవుడు ఎంతో నమ్మకమైన వాడు. మనము నమ్మదగిన వారం కాకపోయినా దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి మనం కూడా అలాగే ఉండాలి. దేవునిలాగా దేవుణ్ణి పోలి నడుచుకోవాలి కదా. కాబట్టి మనం కూడా నమ్మదగిన వారుగా ఉంటూ దేవునితో సమయం గడపడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు. ఉన్నత సింహాసనం పైన, అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడవై ఉన్న దేవా, నీకు వందనములు తండ్రి. ప్రభానైనా మేము ఈ సమయంలో నిన్ను ప్రార్థిస్తున్నాము. ఉదయ కాలమున నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠమై ఉండగా తండ్రి, నీ పాదపీఠం యొద్ద మేమంతా కూడి నిన్ను ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. దేవా, మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకే వందనములు తండ్రి. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా పరిశుద్ధమైన దేవా, నీకు స్తోత్రం నాయన. మా తండ్రి, మరి ప్రార్థన చేయకపోవడం నాకు దూరమగునుగాక అని సమూయేలు ప్రవక్త గారు చేసినట్లుగా మేము కూడా చేస్తున్నాం ప్రభా. మాలో ఇంకా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఇంకా ఎవరైనా ఇలాంటి ఆలోచనలు ఉన్నట్లయితే, ప్రార్థన ఏం చేయాలిలే అన్న నిర్లక్ష్య భావం ఎవరికైనా ఉన్నట్లయితే దేవా అది దూరమగునుగాక. ప్రతి ఒక్కరూ దానికి అలాంటి ఆలోచనకు దూరమై ప్రభా నీ సన్నిధిలో గడపాలి, నీ సన్నిధిలో సమయం గడపాలి అన్న ఆసక్తిని ప్రతి ఒక్కరిలో పెంచమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థన ఆత్మను ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రార్థన వరమును ప్రతి ఒక్కరికి దయచేయండి. ఓ ప్రభా నాయన, మీరు అలాంటి గొప్ప యాక్సెస్ మాకు ఇచ్చారు. నీ కృపా సింహాసనం వద్దకు ఎంతో ధైర్యంగా రావడానికి మీరు ఇచ్చిన ఈ కృపను తండ్రి మేము నిర్లక్ష్యం చేస్తున్నామేమో, దయ ఉంచి మమ్మల్ని కాపాడండి దేవా ప్రభా. అలాంటి ఆలోచనలు మాకు రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకే స్తోత్రం. అవును ప్రభా, ఈ దినము పునరుత్థాన దినం. గడిచిన వారమంతా కూడా మీరు మమ్మల్ని మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా కాపాడి ఈ దినము తండ్రి ఈ మాసంలో మొదటి ఆదివారంలో నీ సన్నిధిలో చేరి మేము నిన్ను ఆరాధించే కృపను మాకు ఇచ్చినందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఉత్సాహధ్వని చేయుచు బలులను అర్పిస్తూ నీ సన్నిధికి వస్తున్నాం. కృతజ్ఞతార్పణలు చెల్లిస్తూ నీ గుమ్మంలో ప్రవేశించడానికి సహాయం చేయండి. కీర్తనలు పాడుచు నీ ఆవరణములలో ప్రవేశించడానికి సహాయం చేయండి దేవా. నీ నామమును ఘనపరుస్తున్నాం నాయన ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాము. నీవు దయాళుడవు, నీ కృప నిత్యం ఉంటుంది దేవా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మేమంతా కూడా నాయన మరి నీవు పాలించే ప్రజలము ప్రభా, మేము నీవు మేపుతున్న గొర్రెలము. నీవు ఇదినం మాకు అనుగ్రహించబోతున్న అద్భుతమైన ఆత్మీయ మన్నాను అంగీకరించి తండ్రి మమ్మల్ని మేము తెలుసుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా నీ ఒక వాక్యము ప్రకటించబడుతున్నది ప్రభా. ప్రపంచమంతటా అందరూ కూడా నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తుంటుండగా తండ్రి మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రతి ఒక్కరిని ఆదరించండి, ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి, ప్రతి ఒక్కరిని నీ సమాధానంతో నింపండి, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, ప్రతి కుటుంబంలో సమాధానం అనుగ్రహించండి, శాంతిని అనుగ్రహించండి, మనస్పర్ధలు తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ఎవరు ఎలాంటి కొదవలతో ఉన్నారో వారికి అందరికీ వారి కొదవలను తీర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి, వారి ప్రయత్నంలో సఫలం చేయండి, వారి ఎదుట అనేక మార్గములు తెరవండి దేవా ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా మరి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఈ దినం తండ్రి ఎంతమంది నాయన మరి ఆలయానికి రాలేక ప్రభా మరి ఎంతగానో బాధపడుతూ తండ్రి దిగులు పడుతూ ఉన్నారు మా ప్రభా. అనారోగ్యం చేత అనేకమైన ఇతర కారణాల చేత రాలేనటువంటి వారిని దయ ఉంచి దీవించి నాయన వారు నెక్స్ట్ టైం తప్పకుండా రాగలుగుటకు సహాయం చేయండి. వారికి ఉన్న అడ్డంకులన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో వాళ్ళని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు నీవే తండ్రి. లేవలేని వారు లేవనెత్తబడుదురుగాక. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా నాయన మరి చక్కగా కుటుంబ సమేతంగా వచ్చి ఆరాధించే కృపను దయచేయండి. కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి కృప దయచేయండి. మా తండ్రి దేవా, ఎక్కువ మంది తండ్రి అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉంటున్నారు. వాళ్ళని దీవించి నాయన వారికి స్వస్థత దయచేయమని, శీఘ్రంగా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రతి ఒక్కరి వ్యాధి నయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఏ సమస్య అయినా సరే తొలగిపోనట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, డాక్టర్లకు నర్సులకు కావాల్సిన ఓపికను సహనమును అనుగ్రహించండి. దేవా ప్రభా, ప్రతి చోట మీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అనేక సమస్యలతో నీ సన్నిధికి వచ్చి తమ హృదయాన్ని కుమ్మరించుకుంటూ బాధపడుతూ దుఃఖిస్తున్నారు, వారి వేదనను తీర్చండి, వారి దుఃఖాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన మరి అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఎన్నో తండ్రి చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభానైనా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. దేవా, ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఈ పరిచర్యలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరైతే పరిచర్య కొరకు సహాయపడుతున్నారో వారందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. సంఘాలలో అనేక విధాల, అనేక రంగాలలో, అనేక రీతులుగా మరి జరుగుతున్న పరిచర్యను దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చిన్నపిల్లలందరినీ కూడా దీవించి వారందరినీ కూడా నీ దయందు వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి పల్లెలలో, అనేక మారుమూల ప్రాంతాలలో ఏమాత్రం అనుకూలత లేని ఆ పరిస్థితులలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా దీవించండి తండ్రి ప్రభా. ఆ సేవకుల పైన నీ ఆత్మ అభిషేకం ఉంచండి మా తండ్రి దేవా. మరి వారి కుటుంబాలను మీరు ఆదరించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి వారిపైన నీ ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ దినము పునరుత్థాన దినంలో మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించి నీ యొక్క దీవెనలు పొందుకొని సమాధానంతో ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.